Hi, hello friends. Welcome back to my channel Manvi's Chit Chat. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్. ఏంటి ఫ్రెండ్స్ ఇలా చేస్తున్నారు? ఒక్క వీడియో కూడా నచ్చట్లేదా? అంటే వీడియో నచ్చట్లేదా? కంటెంట్ నచ్చట్లేదా? లేదంటే ఎహే! తీసి పడేయి ఛానల్ అంటారా? ఏంటో నాకు అర్థం కావట్లేదు. నేనైతే చాలా డిసప్పాయింట్ అవుతున్నాను రోజు రోజుకి. అసలు ఎంతో కొంత ఎఫర్ట్ నేను పెడుతున్నాను కదా! అసలు ఎందుకని ఎవరికి నచ్చట్లేదో నాకు అర్థం కావట్లేదు. లిటరల్‌గా నేను నిజంగా చాలా ఫీల్ అవుతున్నాను. అంటే నాకు చేసే ఇంట్రెస్ట్ పోతుందనమాట. నాకెప్పుడో 1 year back, 1 ½ year back 4000 hours watch time అయిపోయింది. అది కాస్త ఇప్పుడు మళ్ళీ 1000 లోపల పడిపోయింది. అంటే I don't know, somehow నేనేదో ఒక మంచి కంటెంట్ మీతో షేర్ చేసుకోవాలని నేను యూజ్‌ఫుల్ కంటెంటే. ఆ వ్లాగింగ్ అవన్నీ గూడా నేను పెట్టను ఇంట్రెస్ట్‌గా. ఎందుకంటే అందులో అందరూ చేసుకునే పనే ఉంటది. సో, ఏదన్నా అంటే ఇప్పుడు ఇది ఏదో నేను డిఫరెంట్‌గా చేస్తున్నానని కాదు. బట్ స్టిల్ ఏంటంటే సంథింగ్ అట్‌లీస్ట్ ఆ టైంకి అది యూజ్‌ఫులా లేదా అన్నది నా పాయింట్ అనమాట. సో, ఈ వీడియో కూడా అదే. నేను నార్సింగ్ చిన్నగా మొన్న ఆఫీస్ నుండి మా ఫ్రెండ్‌తో వెళ్తూ వెళ్ళాననమాట. సో, సరే అని ఇవి తీసుకున్నాను. ఇవి షేర్ చేద్దామని తీస్తున్నాననమాట. సో, ఇవన్నీ గూడా ఒక యూజ్‌ఫుల్ అయ్యే కంటెంటే కదా! నచ్చితే మీరు తీసుకుంటారు అని. సో, ఎందుకనో ఏమో ఇంట్రెస్ట్ చూపించట్లేదు అనిపిస్తుంది. మీకేమన్నా కరెక్షన్స్ ఉంటే, అంటే నేను ఇలా చేస్తే బావుంటది, అలా చేస్తే బావుంటదని నాకు చెప్పాలి అనుకుంటే డెఫినిట్‌గా do let me know friends. Because నేను తీసే వీడియోస్ అవి నేనెంత ఇంట్రెస్ట్‌గా తీస్తున్నానో మీరు అంత ఇంట్రెస్ట్‌గా చూస్తేనే నాకు ఇంట్రెస్ట్ ఉంటుంది చేయడానికి. అదర్‌వైజ్ నాకు నిజంగా ఇంట్రెస్ట్ ఉండదు. పోతుంది ఇన్‌ఫాక్ట్. సో, అదొక రిక్వెస్ట్. సో, వీడియోలోకెళ్ళిపోతే మళ్ళీ నార్సింగ్ వెళ్ళాననమాట, నా ఫ్రెండ్ వెళ్తుంటే. సో, ఆ రోజు మళ్ళీ 2 దుపట్టాస్ తీసుకొచ్చాను. బేసిక్‌గా నాకు శారీతో కట్టే అలవాటు లేదు ఫ్రెండ్స్ అమ్మవారికి వరలక్ష్మి వ్రతానికి. మళ్ళీ వరలక్ష్మి వ్రతం అంటున్నాను అనుకుంటున్నారు. చూసారా అసలు అమ్మవారి వంక పెట్టుకుని విపరీతంగా విచ్చలవిడిగా ఏది పడితే అది, ఎలా పడితే అలా. నిజంగా ఎన్ని వాడతామనేది తెలీదు. కానీ నాకదొకటి అనమాట. ఎలా అంటే ఎలా అయినా సరే మంచిగా చేయాలి, మంచిగా కట్టాలి అన్నది. అంటే బేసిక్‌గా ఒక 5 ఇయర్స్ నుంచి నేను మాకైతే ఓన్లీ కలసం ఆనవాయి ఉంటది. సో, అమ్మవారిని మేము చేసుకోమసలు జనరల్‌గా మా వైపు. కానీ ఒక మా బాబు పుట్టినప్పటి నుంచి నాకెందుకో అలా చేసుకుంటే గాని తృప్తుండట్ల. సో, అది టైం పడతది అండ్ మోరోవర్ అలవాటు మీద బానే చేసుకుంటాం. అండ్ ఏదో తెలియని తృప్తనమాట. అలా శారీ కట్టినా అంటే అమ్మవారి ప్రతిరూపం అలా పక్కన పెట్టుకొని, కలశానికి పూజ చేసుకుంటూ అమ్మవారు చూస్తూ ఉంటే అది ఏదో తెలియని సాటిస్ఫాక్షన్. ఎంతో తృప్తిగా ఉంటుంది. అలా చేసుకోపోతే నా దృష్టిలో ఇప్పుడు అంత తృప్తి ఉండదు. నేను ఊరికే కలశం పెట్టుకొని చేసుకున్నా అనమాట. అందుకని ఎలాంటివేస్తే బావుంటది, ఎలా వేస్తే బావుంటది అన్న తాపత్రయంలో ఏంటంటే, ఇది గూడా బావుండొచ్చేమో, ఇది గూడా బావుండొచ్చేమో అని కొనేస్తూ ఉంటున్నాననమాట. అంటే అంత ఇంత రేట్లేం పెట్టట్లేదులెండి. సో, ఈ 2 దుపట్టాస్ కూడా తీసుకున్నాననమాట. ఈ కాంబినేషన్ కూడా బావుంటది కదా! ఈ 2 కలిపి కడదాము ఒకవేళ అని. మళ్ళీ ఒక 2 డేస్ నుంచి ఏమనిపిస్తుందంటే మంచిగా శారీ డ్రేప్ చేద్దాము. లాస్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేశాను. వీలైతే ఆ శారీ అయినా డ్రేప్ చేద్దాము అనుకుంటున్నాను. బట్ then ఇంకా ఫిక్స్ అవ్వలేదు. ఈ 2 దుప్పటాస్ తీసుకున్నాను అనమాట. అదే ఒక సైడ్ బైగా ఉంటాయి, స్టాండ్ బై కానీ. ఇది 150 పడింది. అందరికీ తెలిసే ఉంటుంది కదా, నార్సింగ్లో 15% సేల్ ఉంది. వీలైతే చెక్అవుట్ చేయండి. ఎంతో కొంత డిఫరెన్స్ అయితే వస్తుంది కదా, అంతకుమించి ఇవ్వరు ఫ్రెండ్స్ ఈ ఫ్యాబ్రిక్ షాప్స్లో. And moreover Narsingi is very famous also. So ఇది 180 పడింది. ఇలానే వస్తుంది దుప్పటా అంతా, అంతకుమించి డిఫరెన్స్ ఏమి ఉండదు. అండ్ ఈ శారీ తీసుకున్నాను నేను. వచ్చాక చూసుకుని చాలా ఫీల్ అయ్యాను. దీనికి ఒక చిన్న damage undi, అదేంటి అనేది మీకు చూపిస్తాను. సో బేసిక్గా ఈ చీర నాకు బాగా నచ్చింది. ఎందుకు నచ్చిందంటే చీర look wise okay okay okay, but then మన ఏజ్ కట్టుకోవడానికి ఫాలింగ్ మెటీరియల్ అనమాట. అంటే చిన్నగా పళ్ళు వదిలేసుకున్నా, ప్లీట్స్ పెట్టుకున్నా సరే it looks something different. రెగ్యులర్గా ఇప్పుడు వస్తున్నాయి రకరకాలు, ఏంటవి పైథానీ అని, ముంగా సిల్క్ అని, నెక్స్ట్ మ్యాంగో రా సిల్క్ అని, ఇవన్నీ కూడా మనం కట్టేవే. ఎప్పుడన్నా ఇలాంటివి అంటే ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ అనేది చాలా బాగుందన్నమాట. బేసిక్గా నాకు ఈ కలర్ కాంబినేషన్ కూడా సంథింగ్ డిఫరెంట్. అంటే మనం డిఫరెంట్గా వేర్ చేస్తేనే ఆ డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. ఎప్పుడు అందరూ కట్టేవి కడితే ఏం బాగుంటుంది. సో అట్లా ఆలోచించి తీసుకున్నాను. ఈ కాంబినేషన్ కూడా నాకు నచ్చింది. కానీ పెద్ద హోల్ పడింది దీనికి. అంటే దాని అర్థం ఏంటంటే I will tell you. బేసిక్గా చిన్న damage undi ఫ్రెండ్స్, నేను చూపిస్తాను ఉండండి మీకు. సో కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఇది చూసారా ఎలా వచ్చిందో? ఇది కరెక్ట్గా పౌటంచు వేసుకుంటాం కదా, ఆ ప్లేస్కి వచ్చింది. ఇది ఏంటో అంటే సరే మెషిన్ అదే వాళ్ళు నేసినప్పుడు తేడా ఉంది సంథింగ్ అని అనుకోవచ్చు. కానీ అంటే ఇప్పుడు ఇది ఉండే కొద్దీ వేసుకునే కొద్దీ ఇది జాడ చిరిగిపోతుందేమో అనిపిస్తుంది అనమాట. ఈ శారీ ప్రైస్ వచ్చేసి నాకు 1000 పడింది. నాకు తెలిసి సుమారు ఆఫర్లో అదే 15% డిస్కౌంట్ కాబట్టి ఒక 150 అట్లా తగ్గుంటుంది. సో 900 850 పడింది. చీర ఉంచేసుకుందామా లేదంటే వెళ్ళి మార్చుకుందామా? అసలు మీ సలహా ఏంటి? మీరు ఎప్పుడన్నా ఎక్స్పీరియన్స్ చేశారా ఇలాంటివి? చీర మధ్యలో కూడా ఇట్లాంటివి ఉన్నాయి. ఇప్పుడు చీర ఖరీదు పక్కన పెడితే దీనికి ఈ షాప్కి వెళ్ళడానికి రావడానికి నాకు అవుతుంది ఒక 700. ఆ చీర రేటు కూడా అంతే. అది నా ఆలోచన అనమాట. లేదు ఒకటి రెండు సార్లు కట్టేసి ఏమైనా డ్రెస్ కింద కన్వర్ట్ చేసేసుకోవడం బెటరా? I need your opinion. అంటే ఇది ఫస్ట్ టైం అనమాట నేను ఇలాగా ఒక damage ఉన్నది చూడటం. వెళ్ళి తీసుకోవడం ఒక ఎత్తు కదా ఫ్రెండ్స్, హైదరాబాద్లో ఆ ట్రాఫిక్ అవన్నీ దాటుకుని వెళ్ళడం. సో చూస్తున్నాను ఏం చేయాలి అనేది. మంచిగా ఇలా టాజిల్స్ ఇచ్చాడు అంటే డిఫరెంట్ అనమాట. చక్కగా మాకు ఇక్కడ అపార్ట్మెంట్‌లో వినాయక చవితి టైంలో అది కూడా పూజలు జరుగుతూ ఉంటాయి. మంచిగా బ్లౌజ్ అది స్టిచ్ చేయించుకుంటే వేసుకోవడానికి ఉంటది ఏదో ఒక ఈవినింగ్ అట్లా. అందుకని తీసుకున్నాను. కానీ I don't know how much worth it is. So, ఎవరైనా వీడియో చూస్తున్నట్టయితే పాసిబుల్ అయితే కమెంట్ చేయండి. ఎప్పుడు ఇలా డ్యామేజ్ ఉన్నది తీసుకోలేదు. సో, ఈసారి ఇది డ్యామేజ్‌లా నాకు కనిపిస్తుంది. ఎంతవరకు డ్యామేజ్ అనేది కూడా మీకు అనిపిస్తే నాకు ఒక కమెంట్ పెట్టండి. And yeah! That's all for this video. ఇవే షేర్ చేసుకుందాం అనుకున్నాను. సో, మీ అందరికి కానీ నచ్చితే నా వీడియోస్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఏదైనా కొంచెమన్నా యూజ్ అవుతుంది అనుకుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. అండ్ 1,000 సబ్స్క్రైబర్స్ అయ్యారు. అది నాకు చాలా హ్యాపీగా ఉంది. సో, వాచ్ టైమ్ కూడా నా వీడియోస్ చూస్తూ ఉంటే నేను ఇంకా హ్యాపీ ఫీల్ అవుతాను ఫ్రెండ్స్. ఇంతకుముందు చాలా బాగా చూసేవారు. So, at least I am expecting that. అంతకు మించి ఏం లేదు. సో, యాహ్! అంతే, ఇక్కడితో ఎండ్ చేసేస్తాను ఈ వీడియో. నెక్స్ట్ మీకు గోల్డ్ కలెక్షన్ వీడియో రాబోతుంది ఫ్రెండ్స్. సో, స్టే ట్యూన్డ్. మీరు చూస్తూ ఉంటే మీకు మంచి గోల్డ్ కలెక్షన్ నేను పెడతాను. So, I have something in my mind. నేను లాస్ట్ వీడియోలో కూడా షేర్ చేసుకున్నాను. సో, నచ్చితే గనక సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఆ వీడియోస్ అన్నీ కూడా వస్తూ ఉంటాయి. So, yeah! Thank you. Thank you so much. Bye.